Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Happy Independence Day to all. Today Independence Day కాబట్టి మనమంటే 90s kids ఇండిపెండెన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, ఆ డేస్ని ఒకసారి గుర్తు చేసుకుందామని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించాలనుకోవట్లేదు. సో ఇక ఆలస్యంగా కూడా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడంటే ఇండిపెండెన్స్ డే వస్తుందంటే జస్ట్ ఒక హాలిడే అయిపోయింది. అదే చిన్నప్పుడైతే 2 to 3 days ముందు నుంచే క్లాస్ అందరం ఒక జాలీ మూడ్లోకి వెళ్ళిపోయే వాళ్ళం. పెద్ద పని ఏంటంటే క్లాస్ రూమ్ని డెకరేట్ చేసుకోవడం. ఇక క్లాస్ రూమ్ని డెకరేట్ చేసుకోవడం కోసం క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళందరం డబ్బులు పోగు చేసుకొని కలర్ కలర్స్ రిబ్బన్స్, ఫ్లాగ్స్ తోటి క్లాస్ రూమ్ని మంచి మంచి అందంగా డెకరేట్ చేసుకునే వాళ్ళం. ఇక అప్పుడు 3 డేస్ వరకు క్లాస్ రూమ్కి టీచర్స్ కూడా వచ్చేవాళ్ళే కాదు, మనల్ని ఫ్రీగా వదిలేసేవాళ్ళు అన్నమాట. ఇక మనము క్లాస్ రూమ్ని డెకరేట్ చేసే పనిలోనే ఉండేవాళ్ళం 2 డేస్ వరకు. ఆ 2 డేస్లో మనం కింద మీద పడి మన క్లాస్ రూమ్ని డెకరేషన్ చేయడం ఎలాగో కంప్లీట్ చేసేవాళ్ళం. అలా కంప్లీట్ చేయగానే ఇక మనం ఊరుకుంటామా? ఊరుకోకుండా మన క్లాస్ టీచర్ని పిలిపించుకొని మన క్లాస్ రూమ్ డెకరేషన్ ఎలా ఉంది మేడం అని మరీ అడిగి తెలుసుకునేవాళ్ళం. అప్పుడు ఆ మేడం ఇచ్చే కాంప్లిమెంట్స్ విని మనం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. అంతలా మనం ఊరుకుంటామా? ఊరుకో. స్కూల్లో ఉన్న క్లాస్ రూమ్ అన్నింటినీ తిరిగి వచ్చేవాళ్ళం. ఎందుకంటే ఎవరు బాగా చేశారా అని. మన క్లాస్ కన్నా ఎవరైనా బాగా చేస్తుంటే కొంచెం అనిపిస్తాయి కదా, అరే వాళ్ళ క్లాస్ రూమ్ బాగా చేశారు, మనం ఇంకా బాగా చేసుకోలేదు, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి డెకరేషన్ వాళ్ళకన్నా ఉంటుంది కదా. అప్పటి మెచ్యూర్ లెవెల్ అలా ఉండేది. ఇప్పుడంటే మనం కొంచెం పెద్దవాళ్ళేమో అలా అనిపించేది కాదు. ఒకప్పుడు అలా ఉండేది, చిన్నప్పుడు అట్లనే వాళ్ళకన్నా మనం బాగా చేసుకోవాలి డెకరేషన్ అట్లా అంటే ఫీలింగ్ ఉండేదన్నమాట. సో అన్నీ ఎవరు బాగా చేశారా అని చూడడం కోసం క్లాస్ రూమ్ అన్ని క్లాస్ రూమ్ తిరిగి వచ్చేవాళ్ళం. ఇక అంతలోనే ఇంకా ఆగస్టు 15 వచ్చేది. ఇక ఆగస్టు 15 రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మన వైట్ యూనిఫామ్ వేసుకొని మన షర్ట్కి మన ఫ్లాగ్ పిన్ చేసుకొని స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. అసలు అప్పుడు మనం మెయిన్గా వెయిట్ చేసేది ఎందుకంటే స్కూల్లో ప్రేయర్ అయిపోయాక జనగణమన కూడా పాడుకున్న తర్వాత స్కూల్లో వాళ్ళు ఇచ్చే మనల్ని లైన్లో నిలబెట్టి వాళ్ళు ఇచ్చిన స్వీట్ అండ్ మిక్చర్ ప్యాకెట్స్ కోసం ఆ ఐటమ్స్ని తింటూ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఒక 1 అవర్ హ్యాపీగా గడిచిపోయేవాళ్ళం. ఇక తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళం. ఇక ఇంటికి వెళ్ళిపోయాక యాజ్ యూజువల్గా ఈటీవీలో వచ్చే రోజా, జెమినీలో వచ్చే ఖడ్గం, ఆ మూవీస్ని చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఎవ్రీ ఇయర్ అవి రిపీట్ చేసేవాళ్ళు. అయినా కూడా మనం వదలకుండా చూసేవాళ్ళం. అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే నాకు భలేగా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? మీరు కూడా ఇలాగే జరుపుకునే వాళ్ళ? మీరు కూడా ఇలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, bye, see next video.